విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక గొప్ప సబ్జెక్ట్ గురించి మనం అయితే తెలుసుకోబోతున్నాము. ఏంటా సబ్జెక్ట్? జాతకంలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, జీవితంలో మనం బ్రతకాలంటే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. ఒకప్పుడు జీవితంలో ఏంటంటే డబ్బు బ్రతకడానికి చాలా అవసరము. ఇప్పుడు కూడా డబ్బు చాలా అవసరం బ్రతకడానికి, నేను అలా అలా అనట్లేదు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకప్పుడు మనకి బ్రతకడానికి తెలిసిన కెరియర్ గురించి పాయింట్స్ ఏదైనా ఉందా అంటే ఒక నాలుగైదు ఉన్నాయి అంతే. Doctor, advocate, police, engineer, etcetera etcetera ఇన్ని ఉన్నాయి. ఒకప్పుడు అలా ఉండే. చిన్నప్పుడు ఎవరైనా అడిగితే ఏం చెప్తుండే? పోలీస్ అవుతా, డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా, ఏదైనా దీనిలో ఏదైనా ఒకటి చెప్తుండే. కానీ ఒకప్పుడు అలా ఉండే, కానీ ఇప్పుడు అలా లేదు. టైం మారింది, టైం మారింది. ఈ మారే టైం అనుసారంగా మనం కూడా మారాల్సింది, మనం కూడా మారాల్సింది. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకప్పుడు కేవలం స్పెసిఫిక్స్ ఇన్నే కేటగిరీ ఉండే, ఇందులోపలనే మనం బ్రతకడానికి ఎంచుకోవాల్సిన ఒక వ్యవసాయం, ఒక పేష ఉండే. అంటే ఒక మన విభూతి అనుసారంగా మనం బ్రతుకుతుంటుండే ఉపాధి కోసం. కానీ ఇప్పుడు అలా కాదు. మన దగ్గర ఏ టాలెంట్ అయితే ఉందో, మళ్ళీ చెప్తున్నా, మన దగ్గర ఏ టాలెంట్ అయితే ఉందో దాని ఆధారంగా అదే మన ఉపాధి చేసుకొని కూడా మనం బ్రతకవచ్చు. అదే మన ఉపాధి చేసుకొని మనం బ్రతకవచ్చు. అది ఎలా తెలుసుకోవాలి, అది ఎలా తెలుసుకోవాలి, అది ఈ టైంలో ఇప్పుడు మనం అయితే తెలుసుకోబోతున్నాము. అంటే జాతకం లోపల ఇది ఉంటాయా అంటే నిజంగా అలా ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు ఏమంటూ మీరు చాలామంది కొందరు ఎవరైతే డిప్లొమా కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. స్టార్టింగ్ ఏంటంటే తెలిసి మనం మూడు ఫ్యాకల్టీ ఉన్నాయి.
సైన్స్, కామర్స్, ఆర్ట్స్ ఈ మూడు ఫ్యాకల్టీ బయట ఇంకోటి ఏంటంటే డాక్టర్స్ కావాలంటే సైన్స్లో వెళ్ళాలి, బిజినెస్ వ్యాపారం చేయాలంటే కామర్స్లో వెళ్ళాలి, టీచర్స్ కావాలి, ప్రొఫెషనల్ ఏదైనా దీనిలో కావాలనుకుంటే అయితే అడ్వకేట్ దీని లోపల దీని లోపల వెళ్తుండే, అంటే ఆర్ట్స్ లోపల వెళ్తుండే. ఈ మూడు ఫ్యాకల్టీ ఉండే. కానీ తర్వాత చాలా వచ్చాయి, IT రంగాల్లో వచ్చాయి, చాలా చాలా వచ్చేసాయి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే కొందరు ఏంటంటే డిప్లొమా చేసి కూడా చాలా త్రీ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ ఇందులో వచ్చి మళ్ళీ ముందుకు వెళ్ళారు. అంటే టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే మన జాతకంలో కొన్ని గ్రహ చిహ్నాలు ఉంటాయి. రాశి అనుసారంగా మన కొన్ని వ్యాపారాలు, బిజినెస్లు అయితే ఉంటుంటాయి. మనం ఎప్పుడు చాలా మంది నాకు అడుగుతారు ఏంటంటే ఈ రాశి వారు ఏ బిజినెస్ చేయాలి, ఈ రాశి వారు ఏ బిజినెస్ చేయాలి. మామూలుగా కనుక చూసుకున్నట్లయితే ఇది క్షత్రియులు ఉంటాయి, క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు. క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, ఈ నాలుగు కేటగిరీ ఉండే. వీళ్ళ అనుసారంగా వీళ్ళ వీళ్ళ వ్యా వీళ్ళ వీళ్ళ ఉపాధితోటి వీళ్ళు వీళ్ళు పనిచేస్తుండే అప్పుడు. కానీ ఇప్పుడు ఇదే అనుసారంగా దీనిలో చాలా చాలా వచ్చాయి. దీనికి నేను మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చెప్తా, దీని గురించి చాలా సూక్ష్మంగా చెప్తా. ఇది చాలా పెద్ద కన్సెప్ట్ ఉంది. ఇది ఎవరు ఎందులో ఉన్నప్పుడు ఎలా తెలుసుకోవాలి, ఎందుకంటే మన రాశి అనుసారంగా మనకు కొన్ని చెప్పడం జరిగింది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఈ మూడు రాశులు క్షత్రియ రాశులు, మూడు రాశులు క్షత్రియ రాశులు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి ఇది వైశ్య రాశులు. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి ఇది క్షుద్ర రాశులు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి ఇది బ్రాహ్మణ రాశులు. దీని వెనకాల ఈ సం ఇది సంజ్ఞ ఎందుకు పెట్టారు, ఈ కేటగిరీ ఎందుకు ఇచ్చారు, దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మన కారణాలు కాకుండా మనం ఇప్పుడు మన జాతకంగా డైరెక్ట్ పాయింట్ పైన వెళ్దాము. మనం లైఫ్ లోపల కెరీర్ ఎంచుకోవాలంటే, జీవితం లోపల ఉపాధి ఎంచుకోవాలంటే, ముఖ్యంగా డబ్బు సంపాదించాలంటే చేయాల్సింది ఏంటి, ఏ బిజినెస్ చేయాలి, ఏ కేటగిరీ నుంచి మనం డబ్బు సంపాదించగలుగుతాం అది తెలుసుకోండి. అని ఇంపార్టెంట్ అంటే మన దిక్కు తెలిసి ఉండాలి. దిక్కు అంటే ఏంటంటే మనం ఏ డైరెక్షన్లో వెళ్తే మనం సక్సెస్ అవుతాము, ఏ డైరెక్షన్ నుంచి మనకి డబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, ఇది చాలా తెలుసుకోవాల్సింది, చాలా అవసరం అయితే ఉంది. మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు తెలుసుకోండి ఈ భావం ఎప్పుడు యాక్టివేట్గా ఉండాలి. ఈ హౌస్ ఏదైతే ఉందో లెవెన్త్ హౌస్, ఇది ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. లెవెన్త్ హౌస్ ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. ఇందులో ఏ గ్రహాలైనా ఉండనివ్వండి, ఇందులో రాహు, రవి నుంచి రాహు వరకు, రాహుకేతు వరకు ఎవరైనా ఉండనివ్వండి, వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మన జీవితం లోపల. వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మన జీవితం లోపల, ఇన్కమ్ సోర్స్ కోసం, మన డైరెక్షన్ కోసం చాలా ఇంపార్టెంట్ అది. ముందు మీరు ఒక పని చేయండి, మీ లగ్నం ఏదైతే తెలుసుకోండి. ఇది లగ్న అనుసారంగా చక్రం మారుతుంటది. ఇందులో మీ మీ సంఖ్య, మీ లగ్న సంఖ్య వేయండి. ఇక్కడ నుంచి అన్ని వేస్తే ఈ సంఖ్య అనుసారంగా వస్తుంది. నేను మీకు చెప్పినట్టు ఒక విషయం తెలుసుకోండి. మీరు నేను చెప్పినట్టు ఒక విషయం తెలుసుకోండి. ఫస్ట్, ఫిఫ్త్, అదే రకంగా ninth, second, third, fourth, sixth, seventh, eight, ten, eleventh, twelve. ఇవి ఈస్ట్, ఇది కనుక మీరు చూసుకున్నట్లయితే వృషభ మేషం, ఇది సౌత్, ఇది కనుక చూసుకున్నట్లయితే వెస్ట్, ఇది నార్త్. అగ్నితత్వ రాశులు కనుక మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నట్లయితే మీకు దిక్కు కలిసి వచ్చే దిక్కు కనుక చూసుకున్నట్లయితే తూర్పు దిశ, ఈస్ట్. ఈ ఏకాదశ స్థానంలో కనుక ప్రత్యేకంగా వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి కనుక ఉన్నట్లయితే మీరు దక్షిణ దిశ వైపు వెళ్ళండి. తృతీయ స్థానం మిథున రాశి, తులారాశి, కుంభరాశి కనుక మీ ఈ రాశులు ఈ భావంలో కనుక ఉన్నట్లయితే మీరు పశ్చిమం దిశ అంటే వెస్ట్ సైడ్కి వెళ్ళండి, పరమర దిక్కు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కనుక ఉన్నట్లయితే ఉత్తరం వైపు వెళ్ళండి. ఉత్తరం వైపు నుంచి మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంటది. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఈ ఈ హౌస్ లోపల ఏ సిగ్నల్ ఉంది, ఏ రాశి ఉందో తెలుసుకోండి. ఆ రాశి అనుసారంగా ఈ దిక్కులు మీకు చాలా వర్తించుతాయి. ఇప్పుడు ముందు మీరు దిక్కులు తెలుసుకున్నారు, ఓకే, ఈ పాయింట్ చాలా జాగ్రత్త తెలుసుకోండి. దిక్కులు తెలుసుకున్న తర్వాత తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఆ భావంలో ఉన్న ప్లానెట్స్ ఎవరు, ఆ భావంలో ఉన్న ప్లానెట్స్ ఏంటి. మీరు సూర్యుడు కనుక మీరు చూసుకున్నట్లయితే మూన్, చంద్రుడు అని కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. సూర్యుడి నుంచల కేతు వరకు ఇందులో ఎవరున్నా కూడా, సూర్యుడి నుంచి కేతు వరకు ఈ భావంలో ఎవరున్నా కూడా, ఒక్క ప్లానెట్ ఉండని, రెండు ప్లానెట్స్ ఉండని, త్రీ ప్లానెట్స్ ఉండని, నాలుగు ఉండని, ఐదు ఉండని, ఎన్నైనా ఉండండి. ఇందులో ప్రధానంగా కనుక మీరు చూసుకున్నట్లయితే ఇందులో ఉన్న ప్లానెట్ బిజినెస్ ఎంచుకోవాలి. మీరు ఈ బిజినెస్ ఎంచుకోవాలన్నా, మనం ప్రొఫెషనల్ చేయాలన్నా, అదే రకంగా మనము జాబ్ చేయాలన్నా అదంతా మనకి వెళ్తా ఎలా తెలుసుద్ది? ఎందుకంటే ప్రారంభిక జీవితం ఏదైతే మనది ఉంటుందో, మనం ఏదైతే చదువుకుంటుంటామో, కెరీర్ డెవలప్ కావడానికి ఏదైతే మనం ప్రయత్నిస్తుంటామో ఆ పీరియడ్లోనే మనం ఈ భావంలో ఉన్న ప్లానెట్ అనుసారంగా కెరీర్ ఎంచుకోవాలి ఫస్ట్. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు కనుక మీరు చూసినట్లయితే మీకు అర్థం అవుతుంది, వాళ్ళు చదువుకున్న చదువుకి చేసే పనికి అసలు సంబంధం ఉండట్లేదు. వాళ్ళు చదువుకున్న చదువుకి చేసే పనికి అసలు సంబంధం ఉండట్లేదు. కానీ టైం వాళ్ళని ఆ రకంగా తీసుకొచ్చింది. టైం ఆ రకంగా తీసుకొచ్చిందంటే వాళ్ళకి అర్థం అవ్వలేదు, తెలుసుకోలేదు, అర్థం కాలేకపోవడం వల్ల జరిగింది. ఇప్పుడు చెప్పాల్సింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏకాదశ స్థానంలో ఈ ప్లానెట్ ఉంటే మీరు ఈ కెరీర్ ఎంచుకుంటే చాలా బాగుంటది. సూర్యుడు కనుక ఏకాదశ స్థానంలో ఉన్నట్లయితే, సూర్యునితో పాటు రాహు ఉన్నట్లయితే, సూర్యునితో పాటు శని ఉన్నట్లయితే, సూర్యునితో పాటు ఎవరున్నా కూడా ఆ బిజినెస్కి వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోండి.
ఇందులో కనుక ఏకాదశ స్థానంలో రవి అయినట్లయితే రవి బిజినెస్ చేయండి, రవి కేటగిరీ రవి కెరియర్ ఎంచుకోండి. మీరు సూర్యునికి సంబంధించిన కెరియర్ ఎంచుకోండి, సూర్యునికి సంబంధించిన బిజినెస్ ఎంచుకోండి, సూర్యునికి సంబంధించిన ప్రొఫెషనల్ చేయండి, సూర్యునికి సంబంధించిన ప్రొఫెషనల్ చేయండి. ముందు ఫస్ట్ ప్రారంభిక జీవితంలో కెరియర్ ఎంచుకునేటప్పుడు రవిది ఎంచుకోండి. ఈ కెరియర్ ఎంచుకున్న తర్వాత మీరు ఎలా అయితే పెద్దగా అవుతుంటారో అలా అలా మనసులో మార్పులు కలుగుతుంటుంటాయి, బుద్ధిలో పరివర్తన అవుతుంటది. అప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే మనం బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, లేకపోతే ప్రొఫెషనల్ చేయాలా, అప్పుడు అర్థమవుతుంది. ఒకప్పుడు మనం అనుకున్నది ఇప్పుడు అవ్వలేకపోతుంటున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేసినా ఏం చేయాలనుకున్నా మన జాతకంలో గ్రహస్థితి ఆధారంగానే అన్నీ జరుగుతున్నాయి, జాతకంలో ఉన్న ప్లానెట్స్ అనుసారంగానే జరుగుతున్నాయి. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య పాయింట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో మనం రాబోయే రోజులు తెలుసుకుందాం. రవి రవికి సంబంధించిన బిజినెస్ ఏంటి, చంద్రునికి సంబంధించిన బిజినెస్ ఏంటి, కుజునికి సంబంధించిన బిజినెస్ ఏంటి, ప్రొఫెషనల్ ఏంటి, ఇవన్నీ రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. కానీ ముఖ్యంగా చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే రాహు ఈ కలియుగ కారకుడు, రాహు ఈ కలియుగంలో రాజు, రాహు ఈ కలియుగంలో రాజు. కాబట్టి ఏంటంటే మీ జాతకంలో ముందు రాహు ఎక్కడ నుండి చూడండి, ఆ రాహుతో పాటు రాహు ట్రయాంగిల్లో ఏ ప్లానెట్ ఉంది చూడండి. దాని అనుసారంగా ఇప్పుడు ఎవరిదైతే వయసు దాటిపోయిందో, అంటే ఇప్పుడు దాదాపు ఏంటంటే ముప్పై ముప్పై దాటిపోయిందో వాళ్ళు రాహు ట్రయాంగిల్ను వెతకండి. రాహు ట్రయాంగిల్లో ఏ ప్లానెట్ ఉంది దాని అనుసారంగా మీరు బిజినెస్ చేయండి, లేకపోతే వ్యాపారం, లేకపోతే ప్రొఫెషనల్ చేయండి, లేకపోతే జాబ్ అనేది చేయండి. రాహు అనుసారంగా చేయండి, డబ్బు తక్కువ పడదు. ముందు చెప్పాల్సింది ఏంటంటే డబ్బు తక్కువ డబ్బు తక్కువగా పడకూడదంటే లైఫ్ లోపల ఈ భావం యాక్టివేట్ చేసుకోండి. ఇందులో ఎన్ని గ్రహాలు ఉంటాయి, అన్ని మల్టిపుల్ సోర్సెస్ ఇన్కమ్ ఉంటుందా అంటే అలా చెప్పడం కుదరదు. ఎందుకంటే ఈ ప్లానెట్ మారుస్తుంటాయి, ఇందులోపల దీని ప్రభావం మారుతుంటుంటాయి, ఎప్పుడు ఒకేలా ఉండదు. దశ సిరీస్ ఎలా ఉంటుందో దీని ప్రభావం అలా మారుతుంటది. కాబట్టి మనం ఏంటంటే చాలా మంది కొందరు చెప్తుంటుంటారు, ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఎన్ని ప్లానెట్స్ ఉంటాయి అన్ని సోర్సెస్ ఇన్కమ్ ఉంటుందని చెప్తుంటారు. యాక్చువల్లీ అది ఒక అప్పుడు ఉండే, కానీ ఇప్పుడు ఆ రకంగా లేదు. ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే అన్ని మారే కాబట్టి మార్పు సృష్టికి నియమం అది. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం డబ్బు ఎలా సంపాదించాలంటే ఎలా విధంగా మనం డబ్బు సంపాదించగలుగుతాం, దానికి కావాల్సింది ముందు ఏంటంటే మన కెరియర్ ఎంచుకోవడం. కెరియర్ ఎంచుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఏకాదశ స్థానంలో ఉన్న ప్లానెట్స్ సోర్స్లు ఎంచుకోండి. ఒకవేళ ఏకాదశ స్థానంలో ప్లానెట్సే లేవు అనుకోండి, ఏకాదశ స్థానంలో ప్లానెట్సే లేవు, కానీ ఏకాదశ స్థానాన్ని ఎవరు చూస్తున్నారో అదైనా చూడండి. ఏకాదశ స్థానాన్ని ఎవరైతే చూస్తున్నారో అది చూడండి, దాని అనుసారం కూడా కెరియర్ ఎంచుకోవచ్చు. సపోజ్ ఏకాదశాన్ని కూడా ఏకాదశ స్థానాన్ని కూడా ఎవరు చూడట్లేదు, ఎలాంటి గ్రహాల సంబంధం లేదు, అప్పుడు చేయాల్సింది ఏంటంటే ఈ లెవెన్త్ హౌస్ లార్డేష్ ఎవరైతే ఉంటారో, ఏకాదశాధిపతి ఎవరైతే ఉంటారో ఆ ప్లానెట్ ఈ జాతకం లోపల ఏ భావంలో ఉంది, ఏ భావంలో ఉంది చూడండి. చూసిన తర్వాత సపోజ్ ఈ లెవెన్త్ లార్డ్ కనుక మీరు చూసుకున్నట్లయితే బుధుడు అనుకోండి. ఇక్కడ థర్డ్ నంబర్ ఉంది, ఇక్కడ థర్డ్ అంటే ఫోర్త్, సింహ లగ్నం, బుధుడు ఉన్నాడు. బుధుడు జాతకంలో నైన్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నాడు, ఇటు పక్కన ఉన్నాడు నైన్త్ హౌస్ లోపల. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ట్వెల్వ్ ఇది ఇది వచ్చింది, వన్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ కనుక బుధుడు ఉన్నాడు అనుకోండి మీరు, ఇక్కడ బుధుడు కనుక ఉన్నాడు అనుకోండి, ఈ బుధుడు నైన్త్ హౌస్లో ఉన్నట్లయితే కుజునికి సంబంధించిన మీరు బిజినెస్ చేయాలి, కుజునికి సంబంధించిన కెరియర్ మీరు ఎంచుకోవాలి. అంటే ఏకాదశ స్థానం చాలా ఇంపార్టెంట్ ఇది. దీనికి సంబంధించిన ఇంకా చాలా సూత్రాలు ఉన్నాయి. మనం క్రమక్రమంగా క్రమక్రమంగా డైలీ కొన్ని కొన్ని తెలుసుకోవడానికి మనము ప్రయత్నించుదాం. కానీ డబ్బు ముఖ్యంగా మనం సంపాదించడం కారణం ఏకావన్ అంటే లెవెన్త్ లార్డెస్ ఎక్కడ చూడండి, ఆ లెవెన్త్ హౌస్ అది చాలా బలంగా ఉండాలి. అది కనుక బలంగా ఉన్నట్లయితే మీ జీవితం లోపల మీకు డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఎందుకంటే ఈ జనరేషన్కి ఈ టైంకి కెరియర్ చాలా ఇంపార్టెంట్. కెరియర్ కన్నా ముందు మనం డబ్బు సంపాదించడం చాలా ఇంపార్టెంట్. మనం డబ్బు ఎలా సంపాదించుతామంటే ఏకాదశి అనుసారంగా మనం డబ్బు సంపాదించుతాము. కొందరు చాలా తక్కువ వయసు నుంచి డబ్బు సంపాదించుతారు. ఎలా? సెకండ్ హౌస్ లార్డేజ్ కనుక ఏకాదశ స్థానంలో ఉన్నట్లయితే, సెకండ్ లార్డేజ్ కనుక సప్తమ పంచం నుండి ఏకాదశ చూస్తున్నట్లయితే, ఏకాదశ భావంతో పాటు ఏ విధంగా కూడా సెకండ్ హౌస్ లార్డేజ్ సంబంధం ఉన్నట్లయితే వాళ్ళు తక్కువ వయసుల నుంచి అలా డబ్బులు సంపాదించుతుంటారు. మీరు కూడా డబ్బు ఎలా సంపాదించాలో చూడాలంటే జాతకంలో ఇలాంటి స్థితిని మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే రాబోయే రోజుల్లో మనం జాతకం ఎవరికైతే ఇంకా జ్యోతిషం గురించి ఏం తెలీదు, మీరు భావాలు ఏమంటున్నారు ఇవి కూడా ఏం అర్థం కాలేకపోయినట్లయితే భయపడకండి. ఒక వన్ వన్ టూ వీక్ తర్వాత మనము క్రమక్రమంగా జ్యోతిషం గురించి మీకు వివరణ నేను చెప్పబోతున్నాను. లైవ్ క్లాసెస్ అయితే ఆన్లైన్లోనే, మొబైల్ అంటే యూట్యూబ్లోనే ఉండబోతున్నాయి. హౌస్ ఎలా తెలుసుకోవాలి, హౌస్ ఎలా చూడాలి, మనము ప్రారంభ అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మనం జ్యోతిషాన్ని మనం నేర్చుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.